Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత శీర్షికకి స్వాగతం. ఈ భాగంలో మనము శారీరక ఆరోగ్యాన్ని మనకి కలిగించడానికి భగవద్గీత ఏ విధంగా సహాయపడుతుందన్న విషయం గురించి చర్చించుకుందాము. ముందు మనము ప్రాణాయామం గురించి ఆలోచిద్దాం. ఈ కాలంలో మనం ఎక్కడ ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు మనకి చెప్పేటువంటి ముఖ్యమైన విషయం ప్రాణాయామం, తర్వాత ధ్యానం అంటే మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు. అయితే ప్రాణాయామం కేవలం మానసిక ఆరోగ్యానికే కాకుండా శారీరక ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుందని ఈ కాలంలో మనకి ఎన్నో విషయాల వల్ల తెలుస్తుంది. ముఖ్యంగా ప్రాణాయామం చేయడం వల్ల మనకి కంట్రోల్ అయ్యేటువంటి వ్యాధులు ఏవేవి అంటే హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లోకి రావడం, తర్వాత ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి అంటే లంగ్స్కి సంబంధించినటువంటి వ్యాధులు కూడా మనం వాటిని ప్రాణాయామం చేయడం ద్వారా మన స్వాధీనంలోకి పెట్టుకోవచ్చు, అంటే అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి కూడా ప్రాణాయామం వల్ల కంట్రోల్ అవుతుంది. ఒక్కసారి మనం ప్రాణాయామం ఎలా చేయాలో అన్నది చూద్దాము. దీంట్లో కొన్ని రకాలు ఉన్నాయి, కానీ సాధారణంగా అందరూ చెప్పేటువంటిది ముఖ్యంగా ఒకటి. అది నేను ఒకసారి ఇప్పుడు చెప్తాను. అది మనం చూసుకుని అవలంబించినట్టయితే తప్పకుండా మనము ఇటువంటి రోగాల్ని అంటే బ్లడ్ ప్రెషర్, హై బ్లడ్ ప్రెషర్ని, ఇమ్యూనిటీని కలిగించుకోవడం, హై బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసుకోవడం, తర్వాత పల్మనరీ డిజీజెస్, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి డిజీజెస్ని మనం అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ముందు కుడి చేతిని ఈ విధంగా పెట్టి ఈ రెండు వేళ్ళు ఈ విధంగా మన బొటన వేలు ఈ విధంగా ఉంచి మన కుడి నాసికా రంధ్రం మీద బొటన వేలును ఉంచాలి. ఉంచి ముందు మన వీపు, తల అన్నీ ఒకే సమభాగంలో ఉండేటట్టుగా స్ట్రైట్గా ఎరెక్ట్గా ఉంచి అప్పుడు మనము ఈ కుడి చేతి బొటన వేలుతో కుడి నాసికా రంధ్రాన్ని మూసి ఎడమ నాసికా రంధ్రం ద్వారా ఊపిరిని పీల్చాలి. ఎంత పీల్చగలిగితే అంత లోపలికి పీల్చి అప్పుడు ఈ రెండు వేళ్లతోటి ఈ ఎడమ నాసికా రంధ్రాన్ని మూసి కుడి చేతిది తెరవాలి. తెరిచే ముందు ఒక్క సెకండ్ కానీ 2 సెకండ్స్ కానీ దాన్ని ఇక్కడ నిలుపవలసి ఉంటుంది. నిలిపిన తర్వాత ఈ రెండిటితోటి ఎడమ నాసికా రంధ్రాన్ని మూసి కుడి ద్వారా ఊపిరిని బయటికి వదలాలి.
ఆ తర్వాత మళ్ళీ కుడి నాసికా రంధ్రం ద్వారా ఊపిరిని బాగా పీల్చుకొని అప్పుడు దాన్ని కొంతసేపు నిలిపి ఈ కుడి చేతి నాసికా రంధ్రాన్ని బొటనవేలుతో మూసి ఈ ఎడమ నాసికా రంధ్రం ద్వారా విడిచిపెట్టాలి. దీన్ని ఒక రౌండ్ అని చెప్తారు. అయిన తర్వాత మళ్ళీ అలాగే కంటిన్యూ చేసుకోవాలి. ఈ విధంగా ముందు 21 సార్లు ముందు ప్రాక్టీస్ చేసి గ్రాడ్యువల్గా పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం చేయడం ద్వారా ఏమవుతుందంటే మనకి కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. దీన్ని మానకుండా నియమబద్ధంగా ఒక 3-4 నెలలు ప్రాక్టీస్ చేసినట్టయితే తప్పకుండా ఆరోగ్యంలో మార్పులు మనకి కనిపిస్తాయి. పల్మనరీ ఫంక్షనింగ్ టెస్ట్ అంటారు దాన్ని. అంటే ఆ ఊపిరితిత్తులు ఏ విధంగా పనిచేస్తున్నాయి అని మనకి నిర్ధారించేటువంటి ఒక పరీక్ష అది. అది మనం ఎప్పుడైనా లంగ్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే, పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు PFT test అని చెప్తారు. అంటే పల్మనరీ ఫంక్షనింగ్ టెస్ట్. అది మనం ప్రాణాయామం మొదలు పెట్టకముందు ఒకసారి చెక్ చేయించుకొని 3-4 నెలలు ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టెస్ట్ చేయించుకున్నట్టయితే మనకి ఎంత శక్తి ఊపిరితిత్తుల్లో వచ్చింది అన్న విషయం తెలుస్తుంది. అందుకనే పల్మనాలజిస్ట్ రెగ్యులర్గా చెప్పేటువంటిది ప్రాణాయామం అన్నది. ఇది మనకు భగవద్గీతలో 4వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అపానే జుహతి ప్రాణం ప్రాణే పానం తదాపరే ప్రాణాపాన గతి రుద్వా ప్రాణాయామ పరాయణ అని కూడా మనకి దీని గురించి చెప్తుంటారు. అంటే అపాన వాయువును ప్రాణవాయువునందు, ప్రాణవాయువును అపాన వాయువునందు, ఈ విధంగా మనము వాటిని ఒకదానికి ఒకటి మనం వాటి ద్వారా హోమం చేయడం అన్నది కూడా ఒక యజ్ఞంగా చెప్తూ ప్రాణాయామాన్నే ఒక యజ్ఞం కింద మనకి శ్రీకృష్ణ పరమాత్మ మనకి జ్ఞానయోగంలో చూపించారు. దీనిని బట్టి ప్రాణాయామం ఎంత ఉపయోగపడుతుందో తెలుస్తుంది. అంతేకాకుండా మనకి దీనివల్ల హైపర్ టెన్షన్ తగ్గుతుంది, అంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే మనసు అలజడిగా ఉన్నప్పుడు లేదా స్ట్రెస్ ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు, స్ట్రెయిన్ అవుతున్నప్పుడు, ఈ అన్ని విధంగా ఉన్నప్పుడు మనసుకి కావలసింది మనసుకు కూడా ప్రశాంతత కావాలి. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత నశిస్తుందో అటువంటప్పుడే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అందుకని బ్లడ్ ప్రెషర్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి అన్నట్టయితే తప్పనిసరిగా ప్రాణాయామం చేయవలసిన అవసరం ఉంది. అది చేసేటప్పుడు ముఖ్యంగా మనం దేని మీద దృష్టి పెడతామంటే ఊపిరిని పీల్చడం, అది ఆపడం, మళ్ళీ వదలడం, అదేవిధంగా మళ్ళీ పీల్చడం, ఆపడం, వదలడం. ఈ విధంగా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మన దృష్టి అంతా దాని మీద నిలుస్తుంది. ఎప్పుడైతే మనసంతా ఒక దగ్గర మనం నిలకడగా నిలుపుతున్నామో, ఇది మనం నెలల తరబడి ప్రాక్టీస్ చేస్తున్నామో, అప్పుడు ఏమవుతుందంటే మనసుకి ప్రశాంతత దానంతటే వస్తుంది. ఎందుకంటే అక్కడ మనకి ధ్యానం యందు మనసు నిలకడగా నిలుపుతోంది.
మనసు ఎప్పుడైతే ధ్యానమందు నిలకడగా ఉంటుందో అప్పుడు నిలకడగా ఉన్న మనస్సుని భగవంతుని అందు నిలపడం లేదా భగవన్ నామస్మరణ చేయడం ద్వారా మనం దానికి ప్రశాంతతని చేకూర్చగలుగుతాం. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత దొరుకుతుందో అప్పుడు తప్పకుండా బ్లడ్ ప్రెషర్ దానంతటదే కంట్రోల్లోకి వస్తుంది. కాబట్టి మెడిటేషన్ అలవడడానికి ప్రాణాయామం చాలా అవసరం. ఈ విధంగా ప్రాణాయామం మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము జీర్ణశక్తి ద్వారా, అంటే జీర్ణం కలిగించేటువంటిది, జీర్ణశక్తిని ఉపయోగపడేటువంటి ప్రక్రియని మనం ఏ విధంగా మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు అన్నది కూడా మనకి భగవద్గీత తెలియజేస్తుంది. దీనికి మనం గుర్తుంచుకోవలసినటువంటి శ్లోకము ఇది, చాలా అందరికీ తెలిసినటువంటి శ్లోకం ఇది. 15వ అధ్యాయంలో 14వ శ్లోకం ఇది. అంటే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణ అపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అంటే మనుషుల ప్రాణమందు శరీరమందు నిలిచి నేనే వైశ్వానరగ్ని రూపంలో, అంటే జఠరాగ్ని రూపంలో ప్రజలు తినేటువంటి సమస్తమైనటువంటి ఆహారాన్ని నేను జీర్ణం చేయిస్తున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ పురుషోత్తమ ప్రాప్తి యోగంలో అంటే 15వ అధ్యాయంలో 14వ శ్లోకంలో చెప్పి ఉన్నారు. అంటే ఏంటి దీనికి జఠరాగ్నిగా అంటే, జఠరాగ్ని అంటే ఏంటంటే మన స్టమక్లో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూస్. అది మనం సైన్స్లో కూడా చదువుకుంటాము. గ్యాస్ట్రిక్ జ్యూస్ అన్నది మనం తిన్నటువంటి ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి ఉపయోగపడేటువంటి ఒక జ్యూస్ ఇది. అది మన శరీరంలో దానంతటదే ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇది మనం ఆధ్యాత్మికంగా చెప్పుకోవాలంటే దీనికి కారణం కూడా శ్రీకృష్ణ పరమాత్మే. అంటే మన దేహంలో ఆయనే నిలిచి జఠరాగ్నిగా గ్యాస్ట్రిక్ జ్యూస్గా ఉండి మనం తినేటువంటి ఆహారాన్ని జీర్ణం అయ్యేటట్టుగా చేస్తున్నారు. అందుకని మనము ఆహారం తీసుకునేటప్పుడు ఈ శ్లోకం చదవడం అన్నది మన దేశంలో చాలా చోట్ల ఆచారంగా నిలిచి ఉంది. మనం మఠాలలోనూ లేదా ఒక అన్నదానం జరిగేటువంటి ప్రదేశాల్లో కూడా ఇది చూస్తున్నాం అన్నటువంటి విషయం ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా మనం డిస్కస్ చేసుకుని ఉన్నాము. అయితే ఇక్కడ ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే నియమిత ఆహారం తీసుకోవాలని ఎన్నో చోట్ల శ్రీకృష్ణ పరమాత్మ ఆహారం గురించి చెప్పినప్పుడు నియమిత ఆహారం అని చెప్తూ వచ్చారు. ఇదే విధంగా మనకి 6వ అధ్యాయంలో కూడా ఆత్మ సంయమ యోగంలో నాత్యస్నతుస్తు యోగోస్తి న చైకాంత మనస్నత న చాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున. అంటే ఎవరైతే ఎక్కువ ఆహారం తీసుకుంటారో, అంటే అమితంగా ఆహారం తీసుకుంటారో లేదా అసలు ఆహారం తీసుకోకుండా ఉంటారో, ఎవరైతే ఎక్కువగా నిద్రపోతారో లేదా ఎవరైతే అసలు నిద్రపోరో ఇటువంటి వాళ్ళకి ఈ యోగము ఏ విధంగానూ కూడా ఉపయోగపడదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అంటే ఏంటంటే మనం మితం తప్పి భుజించకూడదు లేదా అస్సలు తినకుండా ఉండకూడదని కూడా శ్రీకృష్ణ పరమాత్మ మనకి హెచ్చరిక చేస్తున్నారు. ఎక్కువ ఎందుకు తినకూడదు అంటే ఎక్కువగా ఆహారం తినడం వల్ల ఏమవుతుంది అంటే ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్ దాని మీద జీర్ణ ప్రక్రియ చేయలేకుండా అవుతుంది. ఎప్పుడైతే మనం విపరీతమైన పని చేస్తామో అప్పుడు శరీరం ఏ విధంగా అయితే అలసిపోయి మనం నీరసపడతామో అదే విధంగా ఎప్పుడైతే మనం మితము దాటి అధికమైన ఆహారం తింటామో అప్పుడు ఈ గ్యాస్ట్రిక్ జ్యూస్కి ఎక్కువ శ్రమ పడుతుందని అర్థం. అప్పుడు అది గ్యాస్ట్రిక్ జ్యూస్ దాన్ని డైజెస్ట్ చేయలేకపోతుంది. ఆ చేయలేకపోతున్నప్పుడు మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వకపోవడము లేదా ఎన్నో రకాలైనటువంటి జీర్ణశక్తికి సంబంధించిన వ్యాధులకి మనం గురి అవుతూ ఉంటాం. అందుకని మనం మితంగా ఆహారం తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆహారం బాగా నచ్చిందని ఎక్కువగా తినేయడము, లేదా నచ్చలేదని అసలు తినకుండా ఉండడము, లేదా మధ్య మధ్యలో ఆహారానికి ఆహారానికి మధ్యలో మళ్ళీ ఏదో ఒకటి తింటూ ఉండడం చేయడం వలన మనకి అమితమైనటువంటి ఆహారం అయిపోయి జీర్ణ ప్రక్రియ సరిగ్గా నడవదు. అందుకని ఏంటంటే మితంగా ఆహారం తీసుకోవాలి. ఒకసారి తిన్నదానికి ఇంకొకసారి తిన్నదానికి తప్పనిసరిగా మధ్యలో 5 గంటల వ్యవధి ఉండాలి, గ్యాప్ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ లోపల ఈ మన ఏదైతే మన జీర్ణ ప్రక్రియని క్యారీ ఆన్ చేస్తుందో, కొనసాగిస్తుందో ఆ ప్రక్రియ మనకి సరిగ్గా జరగడానికి మనం దానికి అవకాశం ఇస్తున్నామని అర్థము. అప్పుడు 5 గంటల్లో పూర్తిగా జీర్ణమవుతుంది. అప్పుడు మళ్ళీ ఆకలి ద్వారా మనకి అది రెడీగా ఉంది ఇంకొంత ఆహారం తీసుకోవడానికని తెలుస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఆహారం తినకుండా ఉన్నామో అప్పుడు ఏమవుతుంది అంటే గ్యాస్ట్రిక్ జ్యూస్కి అది దేన్ని జీర్ణం చేయాలో ఆ పదార్థం దానికి సిద్ధంగా లేకపోయిన కారణంగా అక్కడ మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ప్రొడ్యూస్ అయిపోవడంతో మంట కలుగుతుంది. ఆకలి మంటలు అంటారు దాన్ని. ఆకలి వేసినప్పుడు, ఎక్కువగా ఆకలి వేసినప్పుడు కడుపులో మంట కలగడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఆహారం పడాలి ఎక్కడ అని అర్థం అన్నమాట. అందుకని ఆహారం కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి ఎక్కువ వ్యవధి కూడా ఇచ్చేయకూడదు. మనం ఎంతకాలం ఇవ్వాలో అంత వ్యవధి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు మనం వీలైనంత వరకు 8 గంటల లోపు, 8, 8:30 లోపల తినేయడం అయిపోవాలి. ఎందుకంటే మరీ లేట్గా తిన్నట్టయితే వెంటనే మనం పడుకున్నట్టయితే ఏమవుతుందంటే అది ఎక్కువగా మనకి జీర్ణం అవడానికి టైం ఎక్కువ పడుతుంది. అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఈ తిన్నటువంటి పదార్థాలు జీర్ణక్రియకి ఉపయోగపడకుండా కొలెస్ట్రాల్ వంటివి డెవలప్ అవడం జరుగుతుంది. అందుకని నిద్రపోయే లోపలే వీలైనంత వరకు జీర్ణం అయిపోయేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటే కూడా మనకి ఏమవుతుంది అంటే తిన్నటువంటి ఆహారము నిర్ణీత సమయంలో జీర్ణమైపోవడం జరుగుతుంది. మనకి చాలా మటుకు వ్యాధులు జీర్ణం సరిగ్గా అవ్వకపోవడం వల్లనే వస్తున్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జీర్ణం అవుతున్నంతసేపు, అవుతున్నంత కాలము వ్యాధులు ఏవి రావు. అందుకని నియమితంగా ఆహారం తీసుకుంటూ సరైన సమయంలో తీసుకుంటూ ఉన్నట్టయితే మనకి జీర్ణకోశానికి సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు 14 రోజులు ఆహారం తీసుకున్న తర్వాత ఒక రోజు మధ్యలో ఒక గ్యాప్ ఇవ్వడం అనేది చెయ్యాలి. అందుకనే పూర్వకాలంలో మన వాళ్ళు ఏకాదశి వ్రతాలని చెప్పేవాళ్ళు. ఒక నెలలో 2 సార్లు ఏకాదశి వస్తుంది. అందుకని 14 రోజులు తిన్న తర్వాత 15 రోజున ఉపవాసం ఉండడం కానీ లేదా అల్పాహారం తీసుకుని తక్కువగా భుజించడం చేసినట్టయితే అప్పుడు ఏమవుతుందంటే ఈ జీర్ణక్రియ దానికి మనం పని ఇవ్వటం లేదు. ఆ పని ఇవ్వకపోతే ఏమవుతుందంటే అది మిగిలినటువంటి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా డైజెషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వాటిని అది రెక్టిఫై చేస్తుంది, అంటే వాటిని తీర్చేస్తుంది అన్నమాట. అప్పుడు ఆ మర్నాడు నుంచి మళ్ళీ మనము ఆహారం తినడానికి మనకి పూర్తిగా అధికారం దొరుకుతుంది. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు తినేస్తున్నట్టయితే ఏమవుతుందంటే అది జీర్ణం చేయడానికి కష్టమవుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువ తేనుపులు రావడం, పుల్ల తేనుపులు రావడం, లేదా కడుపులో బరువుగా ఉండడం, లేదా డిసెంట్రీ, డయేరియా అంటే విరేచనాలు రావడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బెస్ట్ మెథడ్ ఏంటంటే ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండడం, ఏమీ తినకుండా ఉండడం. లంకణం పరమౌషధం అని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే ఏంటి, ఏవి తినకుండా ఉన్నట్టయితే అప్పుడు ఏమవుతుందంటే ఇది వచ్చినటువంటి వ్యాధులన్నింటినీ ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ వీలైనంత వరకు మెడిసిన్స్ అవసరం లేకుండా అవే నార్మల్సీకి తీసుకొస్తాయి. అంటే వాటిని పూర్తిగా రెక్టిఫై చేసేస్తాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా ఇటు ఒకవైపు తేనుపులు వస్తున్నా, కడుపులో బరువుగా ఉంటున్నా, ఇంకా ఇంకా తింటున్నట్టే ఏమవుతుందంటే అంతకు ముందుదే జీర్ణం అవునప్పుడు కొత్తది మనం వేసినట్టయితే జీర్ణం సరిగ్గా జరగదు. అందుకని ఆ రోజంతా లంకణం చేసినట్లయితే మర్నాటికల్లా చాలా మటుకు జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులు నయమైపోతూ ఉంటాయి. అయినా అవ్వకపోతే అప్పుడు మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం ఏదో ఒకటి చూసుకోవచ్చు. అందుకని వీలైనంత వరకు మన చేతుల్లోనే ఉంటుంది ఇది. అందుకని ఇది ఫాలో అవుతూ ఉన్నట్టయితే నియమిత కాలంలో తినడం, తక్కువగా తినడం, అంటే తక్కువ అంటే పూర్తి తక్కువ కాదు, డైటింగ్ కాదు, అది మితాహారం. అంటే మనకి ఇది సరిపోయింది అన్న దగ్గర ఆపేసేయాలి. నచ్చినా కూడా ఎక్కువ తినడం అట్లాంటివి చేయకూడదు.
ఈ అన్నిటితో పాటు మనం ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సాత్విక ఆహారం తీసుకోవడం. సాత్విక ఆహారం అంటే ఏంటి అంటే మనకి ప్రకృతి సంబంధిత అంటే ఆహారం అన్నమాట. అంటే ఏ సీజన్లో వస్తే ఆ ఫ్రూట్స్, సీజన్కి సంబంధించినటువంటి కూరగాయలు, మనకి ప్రకృతి ఏమైతే ఇచ్చిందో ఆ ఆహారం అంతా మనం తీసుకుంటే దానిని సాత్విక ఆహారం అని చెప్పొచ్చు. అంతేకాకుండా సరి అయిన పాళ్ళలో రసం ఉన్నటువంటిది, అంటే పాడవకుండా ఫ్రెష్గా వండినటువంటి ఆహారం, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నటువంటిది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, మళ్ళీ దాన్ని వేడి చేసి తినడం ఇటువంటివన్నీ చేయకూడదు. ఎప్పటికప్పటికి సరిపోయినటువంటి ఆహారం వండుకుని ఫ్రెష్గా తయారు చేసి తగిన పాడులో నూనె ఉండనటువంటి, మళ్ళీ నూనె ఎక్కువ కూడా అవ్వకూడదు. నూనె ఎక్కువ అవ్వకుండా మన శరీరంలో పౌష్టిని ఇచ్చేటువంటిది, అంటే పుష్టిని ఇచ్చేటువంటి ఆహారం తీసుకున్నట్టయితే అది కూడా ఎలాగా బ్యాలెన్స్డ్ డైట్ ఉండేటట్టు తాజా కూరగాయలు, తాజా పళ్ళు తిన్నట్టయితే మనకి అది సాత్విక ఆహారంగా ఉండి మన శరీరంలో ఆరోగ్యం కలిగించడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇవి చేసినట్టయితే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకి నిత్య జీవితంలో భగవద్గీత ఎంతో మనకి ఉపయోగపడి ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల్ని మనకి తీర్చగలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకుని మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై శ్రీ రామకృష్ణ.